హాయ్ అండి, సంపూర్ణ వాక్కు స్వాగతం. అందరికీ ధన్యవాదములు. ఈవేళ మాఘ పురాణము 28వ అధ్యాయము చెప్పుకుందామండి. విష్ణువు బ్రహ్మ రుద్రాదులకు చేసిన హితబోధ. పూర్వము బ్రహ్మ ఈశ్వరులకు వాదోపవాదం జరిగింది. అది ఏం వాదం జరిగిందంటే, నేను గొప్ప నేను గొప్ప అని చెప్పని ఇద్దరు వాదించుకుంటూ ఉన్నారు. నేను సర్వేశ్వరును, 14 లోకాలకు అధిపతిని నేను అన్నాడు శివుడు. కాదు, ఈ 14 లోకాలను సమస్త చరాచర జీవరాశిని సృష్టించినటువంటి సృష్టికర్తను నేను, కావున నేనే గొప్ప అని చెప్పని అన్నాడు బ్రహ్మదేవుడు. వాళ్ళిద్దరికీ వాద ప్రతివాదాలు జరిగి తర్కమీమాంసంతో 1000 ఏళ్ళు గడిచిపోయింది. అయితే ఇద్దరు కూడా ఆ వాదోపవాదాలు చేసుకుంటూ ఈ సృష్టి కార్యం అంతా కూడా స్తంభించిపోయింది, ఆగిపోయిందనమాట. అంతటా శ్రీ మహావిష్ణువు విరాట్ రూపంతో ప్రత్యక్షమయ్యాడు. బ్రహ్మ ఈశ్వరులు ఇద్దరు కూడా సమస్త లోకములో ఇమిడి ఉన్న ఆ రూపమును తిలకించి నిశ్చేష్టులైనారు. సప్త సముద్రాలు, సప్త విశ్వము, ప్రకృతి, భూత భవిష్యత్ వర్తమానములన్నీ కూడా కనిపించుచున్నాయి. ఆ విరాట్ రూపుని ఎడమ చెవిలో శంకరుడు, కుడి చెవిలో బ్రహ్మదేవుడు ఉన్నారనమాట. ఆ రూపమునకు ఆద్యంతములు లేవు, ఆది అంతములు లేవు, రెండు లేవన్నమాట. సర్వత్రా తానై ఉన్నాడు, అంతటా కూడా అతనే ఉన్నాడనమాట. అనేక వేల బాహువులతోటి ఉన్నాడు, అంటే ఎక్కువ చేతులు కలిగి ఉన్నాడు. సమస్త దేవాది దేవులు, దేవతలు, రాక్షసులు, మునులు సమస్తము భగవంతుని కీర్తిస్తూ కనబడుతున్నారు. నదీ నదములు, పర్వతములు, కొండలు, గుట్టలు, జలపాతములు సమస్తము కనబడుతున్నాయి. ఆయన చూస్తుంటే ఇవన్నీ కనపడుతున్నాయి. ఈయన ఎవరా అని చెప్పి ఆలోచిస్తున్నాడు. భీషణమైన వేడి నిట్టూర్పులు వెదజల్లబడుతున్నాయన్నమాట. ఎక్కువగా వేడి కూడా వస్తూ ఉంది. కోటి సూర్యక్రాంతులు వెలుగుల్లో ప్రకాశించుచున్నాడు. కోటి దీపాల వెలుగులో అతను ప్రకాశింపబడుతున్నాడు. సామాన్యులకు సాక్షాత్కరించని, వీక్షించని లేని ప్రకాశవంతుడుగా ఉన్నాడు. ఆ విరాట్ రూపానికి మొదలెక్కడో చివరెక్కడో తెలియడం లేదు. అంటే తల ఎక్కడుంది, తోకెక్కడుంది అనేటువంటి విషయం కూడా తెలియట్లేదు అనమాట. ఆ విరాట స్వరూపుణ్ణి ఆద్యంతములు తెలుసుకోవాలని, అట్లు తెలుసుకున్న వారే అధికులని బ్రహ్మ ఈశ్వరుడు నిర్ణయించుకున్నారు. ఇరువురు వెంటనే బయలుదేరి 1000 ఏళ్లు తిరిగి ఆ విరాట స్వరూపుని ఆద్యంతములు కనుగొనలేక యథాస్థానానికి వచ్చి ఇట్లు అనుకుంటూ ఉన్నారు. ఆహా, ఏమి ఇది, బ్రహ్మ ఈశ్వరులైన మేము ఈ విరాట స్వరూపుని ఆద్యంతములు కనుగొనలేకపోతేమే.
అంటే మనం అధికులం కాదన్నమాట. సమస్తమునకు మూలాధారమైన ఆ మహావిష్ణువే మనకంటే అధికుడన్నమాట. సృష్టి స్థితిలయ కారకుడతడే, అతడే సర్వాంతర్యామి. జగముల నేలే జగదాధారు అతడే. పంచభూతాలు, సూర్యచంద్రులు సర్వము ఆ శ్రీమన్నారాయణుడే. కావున ఆ శ్రీ మహావిష్ణువే సర్వము అయి ఉన్నాడు. మనమంతా ఆయన కుక్షిలోని కణమును అని నిర్ణయించుకున్న వారై శ్రీ మహావిష్ణువును స్తోత్రం చేయగా విష్ణువు విరాట్ రూపమును వదిలి యథారూపమును ధరించి మీరెంతో కాలము నుండి వాదించుకొనుచున్నటువంటి విషయము తెలుసుకుని మీకు జ్ఞానోపదేశం కలుగుటకై ఈ విరాట్ రూపమును ప్రదర్శించాను. నేను నా విరాట్ రూపం యొక్క ఆది మధ్యాంతములు తెలుసుకొనలేక నిశ్చేష్టులై మీ కలహాన్ని ఆపు చేసుకున్నారు. మీరిద్దరు గొడవ పడుతున్నారు, నేను వచ్చి మీ ముందు ఇట్లా నిలబడ్డాను. నిలబడితే మీకు ఎవరు ఏంటని అర్థం కాకుండా ఆ గొడవను ఆపేసి ఇలా ఆగిపోయారు. మీరెందుకు అహంతో వాదించుకుంటున్నారో తెలిపెదను వినండి. మీరిద్దరూ మీకు గర్వం కలిగి ఎందుకు ఇట్లా వాదన చేసుకుంటున్నారో చెప్తాను వినండి. సమస్తమునకు మూడు గుణములు నిర్దేశింపబడ్డాయి. వీటినే త్రిగుణాలు అని చెప్పని అంటారు. అవి సత్వరజస్తమో గుణములు. మీరు రజస్తమో గుణములు కలిగిన వారు, అంటే కోపం కలిగినటువంటి వ్యక్తులు. ఎవరైతే సత్వరజస్తమో గుణములు కలిగి ఉందరో వారే గొప్పవారు. తేజోవంతులుగా ఏకాత్మ స్వరూపునికి ఆపదలో మూడు రూపములే ఉన్నాయి. ఆదిలో మూడు రూపములే ఉన్నాయి. అవి సృష్టి స్థితి లయాలు. సృష్టికి బ్రహ్మ, స్థితికి నేను, లయమునకు ఈశ్వరుడు అధిపతులుగా చేసి తిని. కావున వీరిని త్రిమూర్తులు అందరూ. వారే బ్రహ్మ విష్ణు మహేశ్వరులు. త్రిమూర్తులు అనువారు ముగ్గురు కాదు, ఏకస్వరూపమే, ఒకటే స్వరూపమే. సృష్టి సౌలభ్యం కొరకు త్రిగుణాత్మక స్వరూపులమైనాము. కావున మీరు వేరు నేను వేరు అనున్నది లేనే లేదు, అంతా ఏకత్వ స్వరూపమే. కావున మన ముగ్గురిలో ఎవరికి పూజలు చేసినా ఏకాత్మ స్వరూపునికే చెందుతాయి. అంటే త్రిమూర్తులమైన మనలో భేదమైనటువంటిది ఏమీ ఉండదు. రజస్తమో గుణముల ప్రభావము చే మీరిట్లు ప్రవర్తించిరి. శాంతమునుంది చెరింపుడు. బ్రహ్మదేవ, నీవు ఎక్కడి నుండి ఉద్భవించావు? నా నాభి నాభి కమలము నుండియే కదా. కావున నీకును నాకును భేదమున్నదా? లేదు. అట్లే ఓ మహేశ్వర, ఓంకార స్వరూపుడవు నీ గొప్పతనము తెలియగోరి నారదుడు ఒకనాడు నీ మాహాత్మ్యమును తెలుపమనగా నేను నీ యొక్క మహిమను సర్వస్వమును వినిపించి తిని కదా. నా నుండి సర్వేశ్వరుని ఘనతను నారదుడు సమస్త లోకాలకును విస్తరింపచేశాడు కదా. ఓ సాంబశివ, నువ్వు నిర్వికార నిరాకల్పుడవు, శక్తి స్వరూపుడవు, త్రినేత్రుడవు, సర్వేశ్వరుడవు, ఆది దేవుడవు నీవే, ఆత్మస్వరూపుడవు నీవే, భోలాశంకరుడవైన నీవే. నీవే ఇంత పంతము పట్టడము సమంజసమా? నేనే నీవు, నీవే నేను. అందుకే శివకేశవులు భక్తులు భజింతురే కాని పూజింతురే కాని నిత్యము సత్యస్వరూపుడవు, నిత్యానంద స్వరూపుడవు, నిత్యము ధ్యాన స్వరూపుడవు, అర్ధనారీశ్వరుడవు, నీవు కూడా నాతో సమానుడవే అంటూ బ్రహ్మకు శివునకు జ్ఞానోపదేశం చేసి వారిద్దరికి సఖ్యత కుదిర్చి వారిని ఆశీర్వదించి పంపివేసేశాడు. కావున మాఘమాసమునందు త్రిమూర్త్యాత్మక స్వరూపుడవై జగద్రక్షకుడవు శ్రీహరిని పూజించినచో సమస్త పాపముల నుండి విముక్తులగుటయే కాక స్వర్గార్హత పొంది సుఖించగలరు. అంటే చూడండి, ఇప్పుడు ఈ ఈశ్వరుడు బ్రహ్మ ఇద్దరు వాదోపవాదం చేసుకుంటుంటే అతను ఒక స్వరూపుడుగా వచ్చి వాళ్ళ గొడవనంతా కూడా తీర్చి వెళ్ళిపోయారు. అట్లా మనము కూడా నేను గొప్ప నువ్వు గొప్ప అని అనుకోకూడదు. అందరము గొప్పే అన్నమాట. ఎవరి దృష్టిలో వాళ్ళు గొప్ప. ఈ మాఘ పురాణము 28వ అధ్యాయం అయిపోయింది. మరలా 29వ అధ్యాయంతో మీ ముందుకు వస్తానండి. అంతవరకు సెలవు.